అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ ఫిఫ్టీ టు ఎయిటీ పర్సెంట్ తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
congress ఏడాది పాలన వైఫల్యాలను bjp ఛార్జ్షీట్ విడుదల చేసింది. ఆరు అబద్ధాలు అరవై ఆరు మోసాలు పేరిట bjp రాష్ట్ర అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఛార్జ్షీట్ను విడుదల చేశారు. ఎంపీలు డీకే అరుణ, రఘునందన్ రావు, నగేష్, బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి, ఎమ్మెల్యేలు హరి హరీష్ బాబు, పైడి రాకేష్ రెడ్డి, వెంకటరమణారెడ్డి తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా congress ఏడాది పాలనపై కిషన్ రెడ్డి తీవ్ర విమర్శలు చేశారు. congress ఇచ్చిన గ్యారంటీలు ప్రజలకు అందలేదని ఆయన అన్నారు. congress ఇచ్చిన మోసపూరిత హామీలపైనే తమ పోరాటమని, ప్రజల తరపున ఛార్జ్షీట్ రూపంలో ప్రభుత్వం ముందు పెట్టామని కిషన్ రెడ్డి చెప్పారు. congress విజయోత్సవాలను చూసి ప్రజలు ఆశ్చర్యపోతున్నారని అన్నారు. వంద రోజుల్లో పూర్తి చేశామన్న హామీలు ఏడాదైనా అమలు చేయలేదని ఆరోపించారు. ప్రజా వ్యతిరేక విధానాలను ప్రశ్నిస్తే అక్రమ కేసులు పెడుతున్నారని మండిపడ్డారు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనకు ఏడాది congress పాలనకు ఏం తేడా లేదని చెప్పారు. ప్రభుత్వాన్ని ప్రశ్నించవలసిన బాధ్యత ప్రతిపక్ష పార్టీగా తమపై ఉందన్న కిషన్ రెడ్డి ప్రజలను నమ్మించడం కోసం దేవుడిపై ఒట్లు పెట్టారని మండిపడ్డారు. రుణమాఫీ ఇప్పటివరకు కొంతమంది రైతులకే జరిగిందని, రైతు భరోసా ఎక్కడంటూ కిషన్ రెడ్డి ప్రశ్నించారు.
congress కావాలి అనేటువంటి ఒక నినాదంతో ఆ రోజు అనేక రకాల హామీలు ఇచ్చి telangana ప్రజలను నమ్మించి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈరోజు telangana ప్రజలు ఆలోచిస్తున్నారు. సంవత్సరం పూర్తిగా వస్తుంది, ఇచ్చినటువంటి హామీలు ఎంతవరకు అమలు జరిగాయి అనే విషయం ఆలోచన చేసినప్పుడు ఈరోజు రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక సంవత్సరం విజయోత్సవ సభల పేరుతో వారం రోజుల పాటు అనేక రకాల ఉత్సవాలు నిర్వహిస్తా ఉన్నారు. ప్రజలు ఆశ్చర్యపోతా ఉన్నారు. ప్రజలకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ అమలు చేయకుండా ఈరోజు విజయోత్సవాల పేరుతో ముఖ్యమంత్రి గారు మరి పెద్ద పెద్ద సభలు పెట్టి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ప్రజాధనాన్ని సభలు జరుపుతున్నప్పుడు ప్రజలు ఈరోజు మరి తమకిచ్చినటువంటి హామీల గురించి ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అది రైతులు కావచ్చు, యువత కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, మహిళలు కావచ్చు, దళితులు కావచ్చు, ఎస్టీలు కానీ ఓబీసీలు కానీ, వీరు వారని కాదు, అన్ని వర్గాల ప్రజలు కూడా ఈరోజు congress పార్టీ రాష్ట్ర ప్రభుత్వానికి ఈరోజు ప్రశ్నిస్తున్నారు. telangana ప్రశ్నిస్తున్నది. ఇచ్చినటువంటి హామీలు ఏమిటి, ఎందుకోసం ఉత్సవాలు నిర్వహిస్తున్నారో ఈరోజు ప్రజలు తెలుసుకోవాలని కోరుకుంటున్నారు. మార్పు రావాలంటే congress కావాలి అనేటువంటి ఒక నినాదంతో ఆ రోజు అనేక రకాల హామీలు ఇచ్చి telangana భారతీయ జనతా పార్టీ ఒక బాధ్యత కలిగినటువంటి పార్టీ. బాధ్యతారహితంగా మిగతా వాళ్ళలాగా మేము మాట్లాడం, బాధ్యతారహితంగా విమర్శించం మేము. అందుకే ఈరోజు ఒక సంవత్సరం పూర్తి కావస్తున్నటువంటి నేపథ్యంలో ఏవైతే వంద రోజుల్లో మీరు పూర్తి చేస్తామన్నారో, ఏవైతే మొదటి సంవత్సరంలో పూర్తి చేస్తామన్నారో, మొదటి సంవత్సరంలో ఏవైతే ప్రారంభించాలనుకున్నారో ఆ విషయాల పట్ల telangana ప్రజల తరఫున ఈరోజు ప్రభుత్వం సంబంధించినటువంటి వైఫల్యాలను, ఇచ్చినటువంటి మాట మీద నిలబడకుండా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు వెన్నుపోటు పొడుస్తున్నటువంటి అనేక రకాల సంఘటనలను ఈరోజు మేము ప్రజల ముందు పెట్టాలనుకుంటున్నాం. అందుకే ఈరోజు రాజకీయపరమైన అంశాలకు తక్కువ ప్రాధాన్యత ఇస్తూ congress పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో, ఏదైతే డిక్లరేషన్ పేరు మీద ఆయా వర్గాలకు నమ్మించిందో, ఏవైతే గ్యారంటీల పేరుతో సోనియా గాంధీ సంతకంతో ఇంటింటికి ఉత్తరాలు రాసిందో ఆ అంశాలపైన ఛార్జ్షీట్ రూపంలో ఈరోజు telangana ప్రజల తరఫున ప్రభుత్వం ముందు పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. భారతీయ జనతా పార్టీ ఒక బాధ్యత కలిగినటువంటి పార్టీ. బాధ్యతారహితంగా మిగతా వాళ్ళలాగా మేము మాట్లాడం, బాధ్యతారహితంగా విమర్శించం మేము. అందుకే ఈరోజు ఒక సంవత్సరం పూర్తి కావస్తున్నటువంటి నేపథ్యంలో ఏవైతే వంద రోజుల్లో మీరు పూర్తి చేస్తారు.